Mind blowing performance Varma, worth Varma, worth. Hi అండి అందరికీ, గుడ్ ఆఫ్టర్నూన్. Welcome to మన channel all in one Anil. ఈ రోజులో ఈ రోజులో కాదు, ఈ వీడియోలో ఏంటంటే మనం ఎన్నో రోజుల నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాం నీళ్ళకి. ఆ నీళ్ళకి ఇబ్బంది ఏంటంటే మా వాళ్ళు సేద తీరుతున్నారు చూడండి ఇక్కడ. హలో బాయ్స్ గర్ల్స్, ఇది అయితే ఇదిగో ఇది చూసారు కదండి పైపు ముక్కలు ముక్కలు మొత్తం మూడు ముక్కలు ఇది. ఈరోజు ఉదయాన్నే ఏం జరిగిందంటే ఇక్కడికి వచ్చి నీళ్లు మొత్తం పోతుంటే ఈ పైపు గట్టిగా పెడదామని చెప్పి ఇట్ట కొట్టానండి, పుసుకు నూడిపోయింది మొత్తం. ఇదిగో ఇట్లా ఉండాల్సింది, ఇది ఇట్లా ఉండాల్సింది. నేను ఇట్లా కొట్టే వరకు కార్నర్ ఇరిగిపోయింది, నీళ్ళు రావట్లేదు, ఈ పైపు మొత్తం ముక్కలైపోయింది. మనం అనుకున్నాం కదా ప్లంబింగ్ కూడా చేస్తాం మనం అని చెప్పేసి, ఇప్పుడైతే ఆ ప్లంబింగ్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నా. అదిగాక ఈ పైపు కూడా ముక్కలు ముక్కలు అయిపోయిన పైపు ఏదైతే ఉందో అక్కడ ఒక పైపు ఉంది, ముక్కల యవ్వన పైపు ఉంది. ఆ ముక్కల యవ్వన పైపులో అయితే ఎత్తుకొచ్చి మనం తగిలిద్దాం దీన్ని. చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోతుంది పాపం మా నాయనమ్మ. పొద్దున్నే లేచి ఝాన్సీ ఈ నీళ్ళు రాక పొద్దున్న నేనైతే ఇట్ట పట్టుకుని ఉంచున్నా, ఒక ఒలింపిక్ జ్యోతి పట్టుకున్నట్టు ఇట్ట వంపుగా వచ్చింది. దీని ఇట్ట పట్టుకున్నా. ఝాన్సీ ఏమో అక్కడ చిన్న హోల్ ఓయ్ ఝాన్సీ తోకదక్క చూసుకోవాలా అమ్మా, అదే కొత్త కుక్క అయితే కరిసేది. గుండె చూడండి అటు కొట్టుకో, గుండె అటు కొట్టుకున్నాడు, టపా టపా కొట్టుకుంటుంది అమ్మో. సారీ, హలో సారీ, కరవలేదు. ఇగో ఏడొక హోల్ పడింది, మొత్తం హోల్సే దీనికి. అందుకని ఇప్పుడు దాన్ని పూర్తిగా అయితే ప్రక్షాళన చేసేసి మన ప్లంబింగ్ వర్క్తో నిరూపించుకుందాం, మనం కూడా ప్లంబింగ్ వర్క్ చేయగలం అని చెప్పేసి. ఝాన్సీ ఏంటి సంగతి, నువ్వు వస్తే కొంచెం సహాయం చేస్తే వీడియోగ్రాఫర్గా, అదే కెమెరామ్యాన్గా.
సరే, ఖర్చు అయిద్ది
లే ఎంత
ఒక ఐదు వందలు.
తరా ఈ వీడియో మొత్తం వెయ్యి మంది చూస్తేనే వచ్చేది. మీకు ఒక చెప్తానండి, అసలుకి యూట్యూబ్లో రెవెన్యూ ఎంత వచ్చింది, ఎంతమంది చూస్తే ఎంత వచ్చింది అనేది నేను పర్టికులర్గా ఒక వీడియో చేస్తా. అసలు ఎన్ని వేల మంది చూస్తే ఎంత వచ్చింది, ఎన్ని లక్షల మంది చూస్తే ఎంత వచ్చింది అనేది ఇప్పుడు వద్దులేండి. ఈ వీడియో మొత్తం నాకు వస్తేనే ఐదు వందలు రావు. రా లే లే. ఇదిగోండి ఒక ఎల్బెండ్ ఒక జాయింట్ అయితే ఉన్నాయి మన దగ్గర. పైప్ ముక్క అయితే ఇరిగిపోయిన పైప్ ముక్కనే లైన్ చేద్దాం. ఝాన్సీ గమ్మేది దొరికింది, గమ్ము తీసుకురా. నందిని గమ్ము ఉండాలి, నందినియో నందియో ఉంది అక్కడే ఉండి చూడు లోపల చిన్నది డబ్బా గంబాట్లు ఇంతది చూడు, స్టార్ట్ చేస్తే దొరికిద్ది.
ఎక్కడ నేను అసలు చూడలే, ఎట్టుంది?
వెతుకు వెతికితే దొరకదన్నట్టు ఏమి లేదు.
లేదు, నేను దాన్ని చూస్తే వెతుకుతాను.
ఇంత డబ్బా అదిగో, ఎంత అంటే నీ అంతే ఉంది, ఇంత డబ్బా ఉండిద్ది. పో తేపో దేవుడు నందిని అని రాసి ఉండిద్ది పో దాని మీద.
యామిని
చూడు అక్కడే ఉండిద్ది. పిల్లలు కూడా చూసారు నిన్న మొన్న.
ఏడు చూసారా?
ఇది అమ్మూల సిరి కూడా ఎత్తుకొచ్చి చూపించింది నాకు. చూసి అక్కడ లేదు. ఫోన్ చేసి అడుగుతా వాళ్ళకి. ఏడుంది బ్లేడు ఉందా?
చేయండి.
జాగ్రత్త జాగ్రత్త. దీన్ని తెచ్చి వాడలేదుగా ఝాన్సీ నేను.
వాళ్ళు ఆడబెట్టి మర్చిపోయి ఉంటాం మన దేవుళ్ళు ఆడుతుంటాం.
ఏమన్నా నువ్వు నాకు తెలియదు, నా దగ్గర లేదన్నావు. నందిని చూడు
నందిని తెలవదు, చాందిని ఆడన్నా అయినా పైన పెడితే నేను లేకపోతే నేను నేను
ఉంది. ఏం చేస్తాం, పెట్టాలి తప్పదుగా. దొరికిందా?
దీంట్లో నేను దేవుడు రా
అంత దూరం వెళ్ళలేదు అది. ఈ కరెంట్ సామాన్ అప్పుడు మిగిలినాయి.
యా.
అసలు అందులోకి అయ్యి ఎవరు ఇలా
మరి ఏమన్నా అయితేనా నాకు దీంట్లో అక్కడ చూస్తా.
ఇది ఇక్కడ దొరికింది లేరా, అట్టుండిద్ది మనతో. నందిని కాదు, నేను నందిని అనుకున్నా, నంది.
నంది సాల్వెంట్ సిమెంట్.
లే రా రండి, మనకు కావాల్సిన సామాన్లు దొరికిపోయినాయి. ఇది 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 ఈ నాలుగు వస్తువులే, వీటితో అయితే వర్క్ చేద్దాం ఇప్పుడు. ఇదే పైపును వాడదాం అనమాట. ఇక్కడ వరకు కట్ చేసేసి, మన దగ్గర ఇంకా పైప్ ఏం లేదు, ఎక్స్ట్రా పైపు. అదండి ఆ మాదిరిగా బాసా పట్టలేసుకుని కూర్చున్నాం అనమాట. ఇదిగో మీరు చూసారా, ఈ మొత్తం ఏర్లు, ఇవన్నీ ఏర్లే, ఇవన్నీ ఏర్లే, ఏర్లు ఏర్లు. ఇన్ని ఏర్లు ఉన్నాయి కాబట్టి కొబ్బరి చెట్టుకి కాయలు కాస్తున్నాయి అదనమాట. ఓకే, మనం ఒక్క నిమిషం కూడా లేట్ చేయకుండా పని అయితే చేద్దాం. ఇది చూడు నాయన చేసిన పని ఇవన్నీ కాగితాలు గుడ్డలు కుక్కలు. ఇదిగో ఇప్పుడు అర్థం చూసారా, తన్నుకుంటూ తన్నుకుంటూ వచ్చి డామ్ అని పడిపోయింది పాపం. అందుకని చెప్పి ఇది ఈ మాదిరిగా అయిపోయింది. ఓకే, దీన్ని అయితే ఇట్లా ఉంచుదాం. ఇప్పుడు మనం చేయగలిగే పని ఏం చేసి ఝాన్సీ అంటే దీన్ని కట్ చేసేద్దాం.
పక్కిచ్చేది ఏంది అర్థం కాలేదు.
ఇట్లా వచ్చిద్ది పైపు అంతే. దీనికి పైపు తగిలించుకుంటాం ఇటు.
అంతే.
పక్కకి ఇచ్చేది ఏం ఝాన్సీ, ఏ ఊరు మీది? ఇట్రా. దీన్ని జాయింట్ కడకే
కాలు మీద రాయి మీద పెట్టుకో.
మాకు తెలుసు, మాకు తెలుసు, ప్లంబింగ్ చేసే వాళ్ళకి చెబుతావు నువ్వు. తెగట్లేదు. ఫ్రేమ్ లేదండి మన దగ్గర యాక్చువల్లీ. ఫ్రేమ్ లేకపోతే ఇయ్యే బాధలో ఒక్కోసారి చాకు కూడా పటక్ పటక్ ఇరిగిపోయిద్ది.
ప్రేమ అంటే
దీనికి ఒక ఫ్రేమ్ ఉండిద్ది, ఇట్లా ఎడపిడి ఉండిద్ది.
ఆహా
దానికి టైట్ చేసుకుంటే ఇది ఎటు వంగదు. ఇంకా ఇక ఈ పిడి పట్టుకుని కోతరం రంపం కోసినట్టు.
ఇదైతే ఇరిగిద్దా?
ఇది చేత్తో పట్టుకుని కొయ్యాలి.
అప్పుడు దానికి పీడ ఉండదు. దీన్ని ఇప్పుడు దీనికి పట్టుకుంటా చెయ్యందుగా.
చేతనే పోతుంది. ఆహా, సెటర్ వేసావా?
శాటైర్ కాదే.
మళ్ళీ గుర్తు చెయ్యి, నవ్వుతా సాయంత్రం ఖాళీగా ఉన్నప్పుడు.
శాటైర్ కాదు మరి, అంతేగా. పీడుండా పట్టుకుంటావు, ఇప్పుడు ఇది ఉండా పట్టుకుంటావుగా.
దీన్ని రంపంతో రంపం చేత్తో పట్టుకోవాల్సి వస్తుంది. అది పిడిని పట్టుకుంటాం, రంపంతో సంబంధం ఉండదు మనకి ఇంకా. అది ఇది కూడా కట్ చేయాలి.
అవును, అది అప్పుడు చిన్నదైతుగా.
ఇంతే వచ్చింది మరి, చాలు. ఇంతకు ముందుకి నీళ్లు పోత తొట్టులో బిందులో నీళ్లు లేవు. ఈ మాత్రం చేస్తున్నారంటే ఆ మాత్రం చాలదా? లేకపోతే ప్రొఫెషనల్ ప్లంబర్నే ఉంది తేవాలా మరి ఇంకే.
వద్దులయ్యా, నిజంగా వాళ్ళు వస్తే వాళ్ళకి డబ్బులు ఇవ్వాలిగా. ఎంత అడుగుతారు
వాళ్ళ రేటే వాళ్ళు. ఇప్పుడు సిమెంట్ మేస్త్రి సిమెంట్ మేస్త్రి టాపీ మేస్త్రి వెయ్యి రూపాయలు అడుగుతున్నాడు పనిని బట్టి.
మనకాడ?
ఆ ప్లంబర్ కూడా పని ఎంత ఉందని చూసి అడుగుతాడు.
అవును, ఈ ట్యాప్ గొట్టం కూడా పెడతాక.
అందుకేగా నేనుంది
ఆడగాడమ్మా అది వెయ్యాలయ్యా కుళ్ళాయి.
మొత్తం తెలియదు కానీ ప్లంబర్ వర్క్, ప్లంబింగ్ వర్క్ లేకపోతే మన ఇంటికి నేనే చేసి కొత్త ఇంటికి ఫ్యూచర్ చేసినా చేసేస్తా, కానీ వద్దు.
ఫోన్లో చూసి చెయ్యి. చెయ్యి. ఎందుకు
పాతి అయితే చేసుకుంటాం, కొత్త కనెక్షన్లు కదా మనకు తెలీదు. ఇట్లా రిపేర్ అయితే చేసుకుంటాం అనమాట.
అదే నీకు తెలియని తెలుసా? ఆల్ ఇన్ వన్ అంటే అన్నిట్లో ఉండాలి.
అందుకే ఉండా ఇప్పుడు.
పాత ఆటల్లో కానీ కొత్త కూడా సృష్టించాలి.
దీనికైతే ఇదిగో చూడండి, దగ్గర రండి. మనకి ఎల్ షేప్ బెండ్, ఎల్ షేప్లో ఒకటి పెడతాము గ్రిప్ కోసం, స్క్రాచ్ లేదన్నమాట. ఎనీబడి can scratch మీ అంటాడు చూసా బ్రహ్మానందం. ఇట్లా స్క్రాచెస్ పెట్టుకోవాలి గ్రిప్ కోసం.
స్క్రాచర్సా?
గీతలు
ఆహా, మరి గీతలు చెప్పచ్చు అప్పుడు నాలాంటి వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది?
స్క్రాచెస్ అంటే మ్యాక్సిమం అందరూ తెలిసిద్ది. దీనికి కూడా పెడదాం, దీనికి ఆల్రెడీ ఉండే. మీ బాధని నేను విన్నాను,
నేను విన్నాను, నేను ఉన్నాను.
మీకోసం నేను ఉన్నాను, అందుకేగా చేస్తున్నాను.
ఇది ఈవిడ గారు కూడా ఉన్నారు పాడ తిరగతా కారణంలో.
ఇట్రా ఇదిగో నంది పిన్ని సిమ్ అంటే ఇలేదు నువ్వు ఓపెన్ చేయాలి,
నోట్లోకి వెళ్ళిద్దేమో.
బాగుంటుంది ఇది.
తిను, తాగు కొంచెం.
అంటే బాగా అతుక్కునిద్దని తీసురా.
ఇది అంత ప్రమాదకరం ఏం కాదండి గమ్ము, అందుకే డైరెక్ట్గా చేత్తో పట్టుకున్నాను అనమాట, ఏలుతో. అని చెప్పా కదా నేను ఒక వీడియోలో, మా ఇంటి దగ్గర అక్కడ ఉన్నప్పుడు అయితే మొత్తం నేనే చేసా పైప్ లైన్లు మొత్తం,
నేను లేనుగా అప్పుడు, కానీ మొత్తం ఆ గొట్టాలు అయ్యే అవన్నీ నువ్వేసావా?
ట్యాపులు గీపులు మొత్తం నేనే చేసా.
మరి ఏ నుంచి కాడ వెయ్యి మరి అయితే
ఏది ఎల్లో
సమాధానం చెప్పు. ఏ ఏడు మనకు కాడ వెయ్యి మరి అయితే.
వేద్దాం. ఇది మామూలుగా అయితే ఈ ఎల్ షేప్ ఇట్లా పెట్టేసి తర్వాత పెట్టుకోవచ్చండి, కాకపోతే మనకు ప్రాబ్లం అయిపోయింది. అందుకనే ఫస్ట్ ఈ ముక్క అయితే దీన్ని సెట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత దానికి మనం కరెక్ట్గా వంపులు ఏం లేకుండా చూసి పెట్టుకోవాలన్నమాట. ఈ చిన్నది ఎవరేం చేస్తారు, మాకు తెలుసు అనుకుంటారేమో, నాకు కూడా తెలుసు అని చెబుతున్నాను అనమాట. చూసా తిప్పు దీన్ని ఇప్పుడు ఇప్పుడే పెట్టింది తిప్పుతానట.
అమ్మా ఏం అతుకుపోయింది ఊరనే.
తిరుగు
మన కోడి పిల్లలు భలే పండియే అబ్బా పచ్చగా కోళ్ళు. ఇగోండి నేను నాలుగు పిల్లల్ని కొన్నాను కదా, నాలుగిట్లా ఒకటి కుక్క చంపేసింది, ఆ మూడు మిగిలిన.
Last final work.
టట్టడాయ్. ట్యాప్ పెట్టు దానికి, ట్యాప్ ఇచ్చాక మొన్న ట్యాప్ ఇచ్చాను నేను.
ట్యాప్ లేదుగా, ఇచ్చావా? ట్యాప్ కావాలంటే పెద్ద ప్రాసెస్ ఉంది, ఇట్లాంటిది కావాలి మళ్ళీ.
అవునా?
అంతే ఇంకా అయిపోయింది. రేపు నుంచి మీ నీళ్ళు మీకు కమ్మగా వస్తాయి.
పైప్ పెట్టు.
How are you? ఎట్టుందండి మన వర్క్? సింపుల్ వర్క్, చుక్క కూడా పోదు ఎక్కడి నుంచి.
ఎన్ని నీళ్ళు పోయినాయో రోజు. ఇదిగో ఇవన్నీ అది అవన్నీ గుంటలేనండి.
ఆ నీళ్ళు పోయి గుంటలు పడిపోయి. ఈ పైప్ ఏం చేద్దాం అంటే ఇప్పుడు ఏమైనా జాయింట్లు ఉన్నాయి కదా, అక్కడ ఒక పైప్ ఉన్నట్టుంది, జాయింట్ లేనిది చూసి తీసుకొద్దాం పద.
అమ్మో నేనున్నా నాకు.
సరిపోయింది అంత మొక్క సరిపోయిందా?
అమ్మో అమ్మో ఏంది ఇది?
కట్టుపోయి ఉంది,
అమ్మా
ఇది సరిపోయింది.
సరిపోయింది.
ఇదిగో జాయింట్లు ఏం లేకుండా.
అవును.
ఝాన్సీ ఇది పెద్దది ఝాన్సీ, ఇంకా ఇది చిన్నది, ఇది ఇంకా పెద్దది కాదా? ఇదే
అవును.
ఇదే చాలా ఇబ్బంది పడతాము. లే మళ్ళీ మళ్ళీ
అమ్మో కాళ్ళకేసి లాగావు,
అబ్బో. ఇప్పుడు ఏం చేయాలంటే ఈ పీకను సెట్ చేయాలి దీనికి, లేకపోతే పని అవ్వదు. ఈ పీకను చేసి సెట్ చేసి రబ్బర్ దొరికి చుట్టాలి. ఓకే, ఏదో ఒకటి సెట్ చేద్దాం.
బోరకి వెళ్ళిపోతుందా? అరే
సంగతి
రేపు నీళ్ళు వచ్చేటప్పుడు పా బయటికి రాదుగా ఇది.
ఇది రాకోకుండా అంత ఎక్కింది, ఎడదాకా వచ్చింది పైపు. ఈ రబ్బర్ చుడితే రబ్బర్లో ఉండే ఇబ్బంది లేదులే.
దాన్ని ఎట్ట కడతా?
గట్టిగా పడింది, ఏడకపోదు. దీన్ని కూడా చుట్టనా
ఇంకోటి ఆడా
దీనికి
ఇంకెందుకు ఆడ చుట్టావుగా,
ఈ నీళ్ళు వెనక్కి తనుకోకుండా.
కట్టు చుట్టూ.
ఇరుక్కుపోయింది. అబ్బా, mind blowing performance Varma, worth Varma, worth. అరే వర్మ ఎంత పని చేసావురా. అదేంటి సంగతి, మనమైతే దిగ్విజయంగా సాధించాం. ఈ పైపు వచ్చి ఎట్ట వచ్చి
ఎక్కడి నుంచి మొదలుకొని
దీనికి పీక పెడదాం ఝాన్సీ. పీక పగిలింది ఇది.
అదే ఇంకోటి ఉంది ఆడ, అది పెట్టొచ్చు. ఇప్పుడు అది ఆడదాకా వచ్చింది, దానికి మళ్ళీ జాయింట్ వేయాలిగా.
ఇది పెద్ద పైపు కాబట్టి ఈ పైపు సరిపోద్దిగా, తొట్టులోకేగా సరిపోద్ది.
తొట్లోకే.
ఇక మీకు ఏదన్నా నీళ్లు పోతున్నాయి అంటే ఈ పీక దగ్గర తప్ప ఏడవు, పీక కడగడవు ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు మనం తెచ్చిన పైపు వేస్ట్.
రా. ఇప్పుడు సాయంత్రం టైంలో పనులన్నీ అయిపోయినాక నీళ్లు పారబేసి ఈ తొట్టులో ఇలా వేసి వదిలేమంటే చక్కగా తొట్టు నిండిపోయిద్ది. అదేవిధంగా మనం చూసుకోలేదంటే పైపు లాగిపోతే నీళ్ళు మొత్తం లోపల లాక్కుంది మన వెనకే.
అవునవును అవును.
ఎన్నిసార్లు జరిగిందో అంటే ఎయిర్ ఉంటుంది కదండి, పైపు లాగిపోయిన తర్వాత కట్టేసిన తర్వాత అక్కడ ట్యాంక్ దగ్గర నీళ్ళు మొత్తం లాక్కునేది వెనక్కి. కాబట్టి దీన్ని గమనించుకుని నన్ను పొద్దు పొద్దున్నే లేపి ఇబ్బంది పెట్టకుండా నీళ్ళు పోతున్నాయి అని చెప్పేసి మీ పనులు మీరు చేయండి అనమాట. నా పని అయితే నేను సవ్యంగా నిర్వర్తించాను అనుకుంటున్నా. నా పని వర్క్ ఎలా ఉందో చెప్పండి. ఈ చిన్న సరదా వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్.
చూసారు కదండి మరి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
దానికి కూడా నువ్వేనా?
అలాగే మన Anil గారు పని ఎలా చేశారో కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి.
ఇది ఎవరేం చేస్తారు? ఏం చిన్న పని, చిన్న పని, చిన్న పని.
బాయ్.